మీరు ఇంత కష్టపడి ఏదో ఒకటి సమకూరుస్తారు కదా ఒక ఎకరం పొలం నాలుగు సైట్లు అయ్యో కొంటారు కదా మనం ఇంకా సుకుమారం వచ్చేసింది కదా బాడీకి ఈ తరం చేస్తున్నారు అలాగా కావాలంటే బయటకు వెళ్ళి అడగండి ఏం కష్టపడతాంలే ఒక ఎకరం అమ్ముకుందాం లేకపోతే కమర్షియల్ స్పేస్ నాన్నగారు తాతగారులు అయ్యో కొని పెడుతున్నారు కదా రెంట్లు వచ్చేస్తున్నాయి కదా ఏం కష్టపడతాంలే యూ పీపుల్ ఆర్ క్రేజీ వై ఆర్ యూ వర్కింగ్ సో హార్డ్ అంటే తల్లి తండ్రి పడే కష్టం పెయిన్ తెలియకుండా ఈ రోజు పిల్లల్ని పెంచుతున్నాం మనకు రీసెంట్గా ఒక వాట్సాప్లో ఫార్వర్డ్ మెసేజ్ వచ్చిందండి ఒక ఒక వ్యక్తి ఒక మల్టీనేషనల్ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాడంట వెళ్తే అక్కడ హెచ్ఆర్ రిక్రూటెడ్ అడిగారంట ఇది చాలా పెద్ద కంపెనీ యు ఆర్ వెరీ క్వాలిఫైడ్ ఫర్ ఎవ్రీథింగ్ నువ్వు జాబ్లో హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు ఇరవై లక్షలు నీ ప్యాకేజ్ కానీ మీ ఫ్యామిలీ గురించి ఒకసారి డీటెయిలింగ్ చెప్పు అని అన్నాడంట మా తల్లిదండ్రులు ఇనప వస్తువులు ప్లాస్టిక్ డిస్పోజల్ ఇవి ఏరుకుని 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 అవన్నీ వేస్ట్ డిస్పోజల్ అమ్మి నన్ను కష్టపడి చదివించారండి అందుకనే నేను ఎలా అయినా పెద్ద ఉద్యోగం సంపాదించి వాళ్ళని బాగా చూసుకోవాలనుకుంటున్నానండి అని చెప్పాడంట ఈ ఉద్యోగానికి వెళ్ళిన వ్యక్తి నీకు ఉద్యోగం తప్పనిసరిగా ఇస్తా కానీ ఒక చిన్న పని చేసి పెడతావా నాకు అని అడిగారు సరే ఏమన్నా చేస్తాను సార్ అన్నాడు ఒక మూడు రోజులు మీ అమ్మగారు నాన్నగారితో పాటు వెళ్లి వాళ్ళు చేస్తున్న పని త్రీ డేస్ చేసిన ఫోర్త్ డేరా నేను నీకు జాబ్ ఇస్తాను అన్నాడు ఫస్ట్ డే ఈవినింగ్ కండి ఈ ఎంఎన్సీ జాబ్ అప్లై చేసిన వ్యక్తి ఫస్ట్ డే ఈవినింగ్ కి చిన్న గాజు పెంకు గుర్చుకుని ఒక చిన్న ఐరన్ రాడ్ గీసుకునేటప్పటికి విలవిలవిల్ ఆడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయి ఫస్ట్ ఎయిడ్ చేంజ్ చేసుకుని తల్లి తండ్రులు కాళ్ళ మీద పడిపోయి ఇంత కష్టపడి ఇంత కోసుకుని ఇంత ఇనుముల గాజు పెంకుల మధ్యలో మీ రక్తాన్ని దారపోసి నన్ను చదివించారా అన్న పెయిన్ ఒక రోజు ఆ పనికి వెళ్తే తెలిసిందంటే ఈ పిల్లోడికి వెంటనే కంపెనీ రిక్రూటర్ దగ్గరికి వెళ్ళాడు సార్ మీరు జాబ్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు నా కళ్ళు తెరిపించారు సార్ నా తల్లిదండ్రులు ఎంత రక్తం చిందించి నాకు ఈ రూపాయి సంపాదించారో నాకు ఇప్పటి వరకు నిజంగా తెలియదు వాళ్ళు కష్టపడుతున్నారని తెలుసు కానీ చేతులు బొబ్బలు వచ్చేసి కాళ్ళు రాసుకుపోయే అంతలా కష్టపడుతున్నారని నాకు తెలియదు సార్ ఇది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడానండి ఏ సాఫ్ట్వేర్ జాబ్ అంటే ఏసీలో కూర్చోడం అనుకుంటున్నారా బుర్ర ద పీక్ స్ట్రెస్ లో ఉంటదండి నాలుగు బస్తాలు ఇసుక మోసినప్పుడు ఉన్న ఫిజికల్ కష్టం ఎలా ఉంటుందో సాఫ్ట్వేర్ లో ఒక బగ్ ఒక చిన్న బగ్ ఎంటర్ అయినప్పుడు బుర్ర మీద అంత ప్రెషర్ ఉంటది మరి ఈరోజు పిల్లలు అమ్మకి నానికి లక్ష రూపాయలు జీతం పడితే జొమాటోలో ఆర్డర్లు చేసుకుంటారా అమెజాన్ లో కూర్చుని గేమ్స్ కొనుక్కుంటా ఉంటారా ఈ కష్టం పిల్లలకు తెలియాలి కదండి ఇట్ ఈస్ నాట్ ఈజీ ఒక రూపాయి సంపాద